హాయ్ అండి, కప్పు కొలతలతో పనస తొనలు తయారీ చూద్దాం రండి. ఒక గిన్నెలోకి ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని కొంచెం చిటికెడు ఉప్పు వేసుకొని కొంచెం బటర్ వేసుకొని కలుపుకోవాలి. ఆ కలుపుకున్నది ముద్దలాగా రావాలి. అలా వచ్చిందాక కలుపుకొని దీంట్లోనే కొంచెం వాటర్ వేసుకొని మళ్ళా కలుపుకోవాలి. అట్లా గట్టిగా మెత్తగా లేకుండా అట్లా మీడియంగా ఉండాలి పిండి, కలుపుకున్న పిండి. దీన్ని చిన్న చిన్న ఉండలు చేసుకొని ఒక ప్లేట్కి ఆయిల్ రాసుకొని చపాతీలాగా తయారు చేసుకోవాలి. ఈ తయారు చేసుకున్న చపాతీని చాకుతోటి అలాగా కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకొని దీన్ని రోల్ లాగా చుట్టుకోవాలి. అలాగా అన్నీ ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక బాండీ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ పనస తొనలన్నీ ఫ్రై చేసుకోవాలి. కలర్ మారి గోల్డెన్ కలర్ వచ్చిన దాకా ఫ్రై చేసుకోవాలి. సన్న మంట మీద ఫ్రై చేసుకోవాలి. ఈలోపు మరో బాండీ పెట్టుకొని ఒక కప్పుకి కప్పున్నర షుగర్ వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని పాకం పట్టుకోవాలి. ఈ పాకం మనము అలా చూసినప్పుడు అట్లా తీగలాగా వచ్చిందాకా పట్టుకోవాలి. అప్పుడు పర్ఫెక్ట్గా ఉంటుంది పాకం. ఈ పాకం చిక్కుపడకుండా ఉండాలంటే కొంచెం దీంట్లో నిమ్మరసం పిండుకోవాలి. అప్పుడు పాకం గట్టిపడకుండా ఉంటుంది. ఈ పాకంలో డీప్ ఫ్రై చేసుకున్న పనస తొనలన్నీ వేసి పది నిమిషాల పాటు అలానే వదిలేసేయాలి. అప్పుడు ఈ పాకం అంతా పీల్చుకొని పనస తొనలు మంచి రుచిగా తయారవుతాయి. పది నిమిషాల తర్వాత ప్లేట్లో తీసుకుని సర్వ్ చేసుకోవటమే. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో, అంత టేస్టీగా ఉంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి.